Politikos ప్రేక్షకులు నమస్కారం. ప్రస్తుతం మనం ఎన్టీఆర్ స్టేడియంలో ఉన్నాం. ఇక్కడ సదర్ ఉత్సవాలను నిర్వహిస్తా ఉన్నారు. అది ఏ విధంగా జరుగుతుందో ఒకసారి వీక్షిద్దాం. సో ప్రస్తుతం మనతో ఒక కళాకారుడు ఉన్నారు. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్కారం. నిజామాబాద్ జిల్లా బాల్కొండ మండల్, చిందు
బాల్కొండ మండలం.
పదిహేను మంది
యాక్షగణం.
ఎంతమంది వచ్చారు ఇక్కడికి?
శాసనసభ్యులు వస్తా ఉన్నారు.
పదిహేను మంది వచ్చాం.
పదిహేను మంది వచ్చారు. ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ?
దయచేసి వేదికపై వారికి స్థానాలు కేటాయించాలి.
ఇవాళ మార్నింగ్ వచ్చినాం.
ఈరోజు మార్నింగ్ వచ్చారు.
మార్నింగ్
ఎప్పటి వరకు అయిపోతాయి ఇక్కడ?
కమిటీ సభ్యులను
ఇక మార్నింగ్ ఎప్పుడు అయిపోతుంది అంటే మాకు టైం అంతేం చెప్పలేరు.
వెనుక రోల కూర్చోవలసిందిగా మా ముంగటి రెండు రోలు మా విఐపీస్ కు కేటాయించబడినాయి.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు వేసుకున్న వేషధారణ పేరేంది?
మీరు దయచేసి మాతో సహకరించాలి, మమ్మల్ని
చిందు యాక్షగణము భాగవతం అంటారు.
ఓకే.
అర్థం
చి
ఆహా, మీ పాత్ర ఏంటి
చేసుకోవాలి.
ఆ పాత్రన పాత్ర ఇది ప్రస్తుతానికైతే
అంటే? ఆ, ఉమ్.
మన ప్రియతమ ముఖ్యమంత్రి
మాతంగి,
మాతంగి.
ఎంబడి
దోర్దండి,
చూడండి.
పదిహేను మంది శాసనసభ్యులు విఐపీలు వస్తున్నారు.
సుభద్ర, సత్యభామ ఏదైనా నచ్చు.
ఓకే.
నలభై భాగవతాలు ఆడతాం మేము
మీరు దయచేసి
ఆ, ఓకే.
ప్రోగ్రామ్స్, నలభై ప్రోగ్రామ్స్ చేస్తాం.
మీకు వెనుక కేటాయించిన స్థానాల్లో కూర్చోవాలి.
దాంట్లో ఏది మేము స్టార్ట్ చేసుకుంటే దానికి ఒక పాత్రకు పేరు ఉంటుంది.
మొదటి రెండు రోలు మన అతిథుల గురించి ఏర్పాటు చేయబడ్డాయి. మీరు మాతో సహకరించాలి.
ఇప్పుడు దాదాపుగా మీరు పదిహేను మంది వచ్చారు కదా, అంటే ప్రభుత్వం నుంచి మీరు డైరెక్ట్ ఇక్కడికి వచ్చారు.
అవును, కల్చర్ డిపార్ట్మెంట్ సంస్కృతి శాఖ నుంచి వచ్చాం.
ప్రభుత్వం సాంస్కృతిక శాఖ నుంచి. ఎట్లా ఉంది ఇక్కడ ఏర్పాట్లు కానీ ఇవన్నీ ఎట్లా ఉన్నాయి?
ప్రస్తుతానికైతే పర్వాలేదు, అన్నీ కంఫర్టబుల్గానే ఉన్నాయి.
అన్న ప్రస్తుతం మీ పేరు చెప్పలే.
నా పేరు గడ్డం సాయిలు, బాల్కొండ మండల్, నిజామాబాద్ జిల్లా.
గడ్డం సాయిలు.
నా పేరు పులింటి మహేశ్వరి. మేము నిజామాబాద్ జిల్లా నల్లూరు నుంచి వచ్చాం.
ఎట్లా ఉంది ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయమ్మా?
ఏర్పాట్లన్నీ చాలా బాగున్నాయి. అన్నిటికీ కూడా ఫుడ్ ఫెసిలిటీ కానీ వాటర్ ఫెసిలిటీ కానీ అన్నీ చాలా బాగున్నాయి.
మొత్తం అన్ని ఏర్పాట్లు బాగున్నాయి ఇక్కడ.
బాగున్నాయి.
ఇప్పుడు మీరు ఏ ఉదయం ఎన్ని గంటల నుంచి వచ్చారు ఇక్కడికి?
ఉదయం మేము మార్నింగ్ త్రీ ఓ టూ ఓ క్లాక్కి ఇక్కడికి రీచ్ అయ్యాం. ఫోర్ ఓ క్లాక్ నుంచే డ్రెస్అప్ అవ్వడం స్టార్ట్ చేస్తే సెవెన్ వరకు కంప్లీట్ అయిపోయింది.
సాయంత్రం వరకు.
నా పేరు గజవెల్లి వెంకన్న, ఉమ్మడి వరంగల్ జనగామ జిల్లాకు చెందిన చింది యక్షగాన కళాకారుని గజవెల్లి వెంకన్న. ఈరోజు శ్రీకృష్ణ సదరు సమ్మేళనం సందర్భంగా తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఇక్కడ మా చింది యక్షగాన కళను ప్రదర్శించడానికి ఒక నలభై మంది కళాకారులను విచ్చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వం చేపట్టినటువంటి పలు సంక్షేమ కార్యక్రమాలలో మాకు అవకాశం ఇచ్చినటువంటి తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సంయుక్త డైరెక్టర్ గారికి, వారి యొక్క సిబ్బంది గారికి మా యొక్క కళాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అంతేకాకుండా ప్రతి ఒక్క పండుగ కూడా మాకు అవకాశం ఇస్తా ఉన్నారు. మేము అంతరించిపోతున్నటువంటి మా కళలను వెలికి తీయడానికి డైరెక్టర్ గారు సర్వదా కృషి చేస్తూ మాకు ఈ కార్యక్రమాలు ఇచ్చి మమ్మల్ని ఆదుకుంటున్నటువంటి డైరెక్టర్ గారికి మా యొక్క కళాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాం. గజవెల్లి వెంకన్న.
యాదాద్రి భువనగిరి జిల్లా, గ్రామం బసంతాపురం. నా పేరు పిల్లిట్ల మహేందర్. ఇన్ని రోజుల నుంచి తాతల ముత్తాతల నుంచి ఈ కళను నమ్ముకొని వచ్చింది యక్షగానం నమ్ముకొని కళను నమ్ముకొని జీవిస్తున్నాం మేము. మరి ప్రభుత్వం మమ్మల్ని ఆదరించి ఇంకా ముందుకు తీసుకుపోవాలి, ఈ కళను ప్రోత్సహించాలి.
మిత్రులారా,
ఇంకా పిల్లలు చాలా మంది ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగాలు కల్పించాలి.
పంజాగుట్ట బొల్లబోయిన రామయ్య ఉస్తాద్ మన్వడు, తెలంగాణ రాష్ట్ర
కళను నమ్ముకొని జీవించిన వాళ్ళకు వాళ్ళకు పింఛన్లు ఇవ్వాలి.
ప్రస్తుతం మీరు వేస్తున్న పాత్ర ఏంటిది?
కుస్తీ సంఘం అధ్యక్షులు స్వర్గీయ గొల్లబోయిన విజయ్
పాత్ర అంటే ఇప్పుడు
అంటే మీరు వేస్తున్న
కుమార్ యాదవ్ గారి తనయుడు గొల్లబోయిన ఆదిత్య యాదవ్ గారికి ఈ శుభ సందర్భం
లక్ష్మీదేవిగా చేసినాం. అందుకు ఇక్కడికి వచ్చినటువంటి అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ నమస్కారం.
నా పేరు స్వప్న, నేను జడకొప్పు కోలాటం కళాకారిణి. మేము ఉండేది నాచారం, హైదరాబాద్లో. మేమంతా ప్రతి ఇయర్ చేస్తాం ఈ సదర్లో. చాలా బాగా చేస్తారు, భారీ ఎత్తున చేస్తారు. తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ ద్వారా ఇవంతా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో మేము భాగమై ఇందులో మేము కూడా పార్టిసిపేట్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు ఇలా?
ఇది ఇంచుమించు ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం మేము.
అంటే వీళ్ళందరూ కూడా మీరే ప్రదర్శన ట్రైనింగ్ ఇస్తారా?
అవును, ఈ అందరికీ మాదే.
ఎలా వీళ్ళందరూ ట్రైనింగ్ ఇచ్చి
నేను ట్రైనింగ్ ఇస్తాను, గవర్నమెంట్ స్కూల్లో ఇస్తాను. వాళ్ళందరికీ ఇచ్చిన తర్వాత మళ్ళీ సపరేట్ గా నేను కూడా ప్రైవేట్ గా చేస్తాను అనమాట. సో అట్లా ఈ ఇక్కడ మాకు అవకాశం ఇచ్చినందుకు తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు ఉత్సవాలు ఏ విధంగా ఉన్నాయి? మీకు ఎలా?
చాలా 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 బాగున్నాయి. ఇక్కడ కళాకారులు ఎంతైతే అందంగా తయారై వచ్చి ఎంతైతే హుందాగా ఉన్నారో అంతకంటే కూడా ఇక్కడ మొత్తం డెకరేషన్ కానీ, లేకపోతే సౌండ్ సిస్టమ్ కానీ, లేకపోతే ఇంకా యాదవులంతా కూడా ఇంత బాగా ఇంత భారీ ఎత్తున చేయడం చాలా బాగుంది.
చాలా పెద్ద ఎత్తున కూడా సమ ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సదర్ పండుగని స్టేట్ ఫెస్టివల్ గా అనౌన్స్ చేసిర్రు. మరి ఆ యొక్క ఫెస్టివల్ ఈ రోజు గత సంవత్సరం ఇదే ఇందిరా పార్క్ దగ్గర చేసినాం, ఇప్పుడు కూడా ఇందిరా పార్క్ దగ్గర చేసినాం. దాదాపు లక్షలాది మంది యాదవ్ సోదరులు ఇక్కడ చేరుకోవడం జరుగుతుంది. చాలా పెద్ద ఎత్తున కూడా సదర్ పండుగ జరుపుకుంటున్నాం.
మా సమితి తరపున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా
అంటే ఇప్పుడు సదరు ఉత్సవాలు ఏ ఏ విధంగా జరుగుతా ఉన్నాయి, ఎట్లా ఉంది ఈడ?
అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి సార్.
ఉన్నాను ఈ శుభ సందర్భంగా.
మందడి అంజన్ కుమార్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ యొక్క సదరు సమ్మేళనానికి వచ్చేస్తున్న భక్తులు చాలా మంది పబ్లిక్ మా యొక్క కృతజ్ఞతలు.
కృష్ణమూర్తన్న, కిరణానికి చీకటి లేదు, కిరణానికి చీకటి లేదు, సిరిమువ్వకు మౌనం లేదు, మీ చిరునవ్వుకు మరణం లేదు, మీ రాజకీయ ప్రస్థానానికి అంతం లేదు.
ఇంకొకటి ఏంటిదంటే మేము చిన్న ఉన్నప్పుడు పెంచుకుంటాం ఈ దున్నపోతులను అనేది. హర్యానాకి వెళ్ళి తెప్పించినాం. ఇది ముర్రా బ్రీడు. ఇది వచ్చేసి మనకు చాలానే కాస్ట్ పడ్డది.
మా యదువంశీయులందరి తరఫున, తెలంగాణ సంపన్న వర్ణ కులాల తరఫున మీకు
మన ఎడ్ల సాయన్న అని చెప్పి ఉన్నాడు, ఆయన దానికి తెప్పించిన ఇది.
అంటే ఇప్పుడు ఈ సదరు ఉత్సవాలకు యొక్క ప్రాముఖ్యత ఏంది అసలు?
జైజేలు, దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
ఈ సదరు మనం ఏ
సదర్ అంటేనే మేము యాదవులం, యాదవులు అంటేనే సదర్ సార్.
ఓవర్ టు ఈశ్వరన్న.
అంటే ఏమేం చేస్తారు?
యాదవులు ఇప్పుడు ఏమేం చేస్తామంటే మా మాకు ఒకటి అది ఏమంటే ఆనందం సార్. అది ఇక తాతల కాడికి వస్తుంది అది, దానికి మనం ఏం చేయలేము.
నా పేరు మహేశ్వరి, మాది జనగాం జిల్లా మాణిక్యపురం నుంచి వచ్చినాం మేము.
ఈ ప్రదర్శన ఎప్పటి నుంచి చేస్తున్నారు?
మేము దేశ వినేసం మేము చాలా రోజుల నుంచి చేస్తున్నాం, ఐదారేళ్ల కంచి.
మిత్రులారా,
ఇప్పుడు ఎట్లా ఇది సాంస్కృతిక శాఖ నుంచి వచ్చారా మీరు?
అంజన్ కుమార్ యాదవ్ గారి ఆహ్వానంపై
ఏ విధంగా వచ్చారు ఇక్కడికి?
మేము తెలంగాణ భాష సంస్కృతి
వివిధ జిల్లాల నుండి
తెలంగాణ
భాష
విచ్చేసిన మా
భాషా సంస్కృతి నుంచి మీకు
సంస్కృతి
యాదవ అధ్యక్షులు, కార్యదర్శులు శుభాకాంక్షలు
ఈ కళా ప్రదర్శన ఎన్ని సంవత్సరాలుగా కంటిన్యూ చేస్తున్నారమ్మా?
మేము ఆ ఏడెనిమిది ఏళ్ళ కంచి చేస్తున్నాం.
తెలియజేయలేయమని నా డైస్ వద్దకు వచ్చి అక్కడికి
ఇప్పుడు ఎంతమంది ఉంటారు మీ బృందంలో?
మేము మా అంటే మా ఊరు వరకు అయితే నూట ఇరవై మంది ఉన్నాం.
రాలేకపోతున్నారు. వారు మీకు శుభాకాంక్షలు తెలియజేయమంటున్నారు.
ఓకే, ఇప్పుడు మీరు ట్రైనింగ్ ఎవరు ఇస్తారు?
వివిధ జిల్లాల నుండి విచ్చేసిన మన యాదవ సోదరులు
మీకు శిక్షణ మీరే ఇస్తారా?
మా శిక్షణ ముందుగా ఇచ్చింది ఒగ్గు రవి ఇచ్చిండు.
అనిల్ కుమార్ యాదవ్ గారు, యువ కిషోరం, ధైర్యంలో
మీరే.
ఒగ్గు రవి మాకు ఇచ్చిన శిక్షణ మేము నేర్చుకున్న కాంచి మేమే చేస్తున్నాము.
ధనవంతుడు, జీవితంలో శ్రీమంతుడు, స్వార్థపరుడు, నిజాయితీపరుడు,
ఈరోజు సదరు ఉత్సవాలు ఏ విధంగా అనిపిస్తుంది, ఎట్లా ఉంది?
మంచిగున్నాయి, మంచిగా.
నీతిమంతుడు అనిల్.
ఇక్కడ శ్రీకృష్ణ సదర్ ఉత్సవాలు ఇక్కడ ఘనంగా నిర్వహిస్తా ఉన్నారు ఎన్టీఆర్ స్టేడియంలో. దాదాపుగా యాదవ సోదరుల పక్షంలో అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఈ యొక్క ఉత్సవాల్ని ఘనంగా నిర్వహిస్తా ఉన్నారు. అదేవిధంగా ఎంపీలు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి అందరూ కూడా ఈ యొక్క సదర్ ఉత్సవాల్లో పాల్గొంటూ, అదేవిధంగా సినీ ప్రముఖులు కూడా ఈ సదర్ ఉత్సవాల్లో పాల్గొంటూ ఉన్నారు. యాదవ సోదరులు, అదేవిధంగా కళాకారులు కూడా కళాకారుల యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు ఈ యొక్క ఈ కార్యక్రమంలో ఆకట్టుకుంటూనే ఉన్నాయి. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగానే ఇంత ఘనంగా నిర్వహిస్తామని చెప్పేసి యాదవ సోదరులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్ రెడ్డితో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.